ఒక Pastor నిజంగా దశమ భాగం అడగచ్చా? మన క్రిస్టియన్స్ అందరూ మాక్సిమం నెగిటివిటీ ఫేస్ చేసేది ఈ టాపిక్ మీదే. సో ఇవాళ మనం దీని గురించి తెలుసుకుందాం. So my dear Christians, open మైండ్తో వినండి. ఈ వీడియో మిమ్మల్ని హర్ట్ చేసిందంటే మీరు రాంగ్ వేలో ఇన్ఫ్లుయెన్స్ అయి ఉన్నారని అర్థం. పాత నిబంధనలో దశమ భాగం అనేది డబ్బులు కాదు. It was food, crops, grains and animals. బైబిల్లో క్లియర్గా ఉంటుంది, a tithe of your grain, livestock, animals, food belongs to the Lord అని. శాలరీ కాదు, గోల్డ్ కాదు, క్యాష్ కాదు, only food, crops, grain and animals. Why? Because Israel అనేది అప్పట్లో ఒక అగ్రికల్చరల్ నేషన్. దశమ భాగం అనేది ఒక నేషనల్ ఫుడ్ ట్యాక్స్ లాంటిది. ఇది భర్త చనిపోయిన వాళ్ళకి, అనాథ పిల్లలకి, ల్యాండ్ లేని వాళ్ళకి అండ్ పూర్ పీపుల్ కి హెల్ప్ చేయడం కోసం తీసుకునేది. It was never meant to be a pastor's personal income. It was a community welfare. But కొత్త నిబంధనలో జీసస్ వచ్చి ఈ రూల్ ని అప్గ్రేడ్ చేశారు. ఏంటంటే ఎవరైనా సరే ఇష్టపూర్వకంగానే ఇవ్వాలి కానీ కమాండ్ వల్ల కానీ ప్రెషర్ వల్ల కానీ ఇష్టం లేకుండా కానీ ఇవ్వకూడదు అని. టూ కొరింథియన్స్ చాప్టర్ నైన్ లో ఉంటుంది, give what you decide in your heart, not under pressure అని. దానికి అర్థం ఏంటంటే no fixed percentage, no fixed amounts, no threats, no manipulation. So బైబిల్లో ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా దీన్ని ప్రెషర్తో తీసుకోకూడదు అని చెప్పిన తర్వాత కూడా Calvary temple founder Pastor Satish గారిని నేను అడగాలనుకుంటుంది ఏంటంటే, ఏ అర్హతతో మీరు దశమ భాగం దగ్గర అంత స్ట్రిక్ట్ గా ఉంటారు? ఎందుకు మీరు దశమ భాగం టాపిక్ వచ్చేసరికి అంత స్పెసిఫిక్ గా ఉంటారు? నేను మీకు అగేన్స్ట్ కాదు, నేను చర్చెస్కి అగేన్స్ట్ కాదు, నేను జస్ట్ బైబిల్ నుంచి క్లారిటీ కోసం అడుగుతున్నాను. మీరు ఒక పవర్ఫుల్ లీడర్, లక్షల మంది మిమ్మల్ని చూస్తారు, లక్షల మంది మిమ్మల్ని నమ్ముతారు. మీరు చెడ్డ వాళ్ళని చెప్పట్లేదు. మీ టీచింగ్ అనేది ఒక రిక్వైర్మెంట్ లా ఉంటుంది కానీ చాయిస్ లాగా ఉండదు. దశమ భాగంకి వచ్చేసరికి బిలీవర్స్ చాలా ప్రెషర్ గా ఫీల్ అవుతారు. ఇండియాలో ఉన్న ప్రతి Pastor కి నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మిమ్మల్ని దేవుడు పిలిచింది దశమ భాగం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అంతేగాని దేవుని మాట నమ్మేయడానికి కాదు. ఏ క్షణమైతే మీరు దశమ భాగం ఇస్తేనే దేవుడు మీకు బ్లెస్సింగ్స్ ఇస్తాడు, దశమ భాగం ఇస్తేనే మీకు బాగు, మీ జీవితాలు బాగుంటాయి అని చెప్తారో ఆ క్షణమే మీరు దేవుడి మాటను చెప్పట్లేదు, దేవుడి మాట నమ్మేస్తున్నారని గుర్తుపెట్టుకోండి. నేను ఒకవేళ తప్పు అనిపిస్తే కరెక్ట్ మీ విత్ స్క్రిప్చర్, ఎందుకంటే giving is holy but forcing people is not. ఏ దేవుడైతే తన కుమారుణ్ణి మన కోసం సాక్రిఫైస్ చేశాడో ఫ్రీగా, అదే దేవుడు మనకు బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి డబ్బులు అడుగుతాడా? దయచేసి మీరు స్క్రిప్చర్ ని ఫాలో అవ్వండి, అంతేగాని ట్రెడిషన్ నో, ఎమోషన్ నో, చర్చ్ కల్చర్ నో కాదు, ఓన్లీ స్క్రిప్చర్ ని మాత్రమే. సో my dear Christians, నేను మీ ఎనిమిని కాదు, నేను మీకు బ్రదర్ లాంటి. But as a Christian content creator I must ask what Bible teaches. మన కొత్త నిబంధన ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు ఏ Pastor కూడా మన దగ్గర నుంచి ఆ ఫ్రీడమ్ తీసుకోలేడు. ఈ విషయం మీద నాతో అగ్రి అయినట్టయితే కింద లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ అలానే ఫాలో అవడం మర్చిపోకండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో మనం నిజంగా దేవుడు ఉంటే పెయిన్ అండ్ సఫరింగ్ ఎందుకుందో తెలుసుకుందాం. Until then, praise the Lord, amen.